వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పటికే పదో తరగతి రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. మరి నెట్టింట విద్యార్థులంతా ఎంతో టెన్షన్తో ఎదురు చూస్తున్న సమయం అయితే వచ్చేసింది. మరి పదో తరగతికి సంబంధించిన రిజల్ట్స్ అయితే మీరు ఎంతమంది చూసారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక అదేవిధంగా A P S S C board results two thousand twenty ఫోర్లో ఎవరిది పై చేయి అనే పూర్తి సమాచారం కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పటికే రిజల్ట్స్ ఆల్రెడీ మీరు చూసి ఉన్నట్లయితే, ఆనందంలో ఈ వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ కనుక ఎగ్జామ్ ఫెయిల్ అయిన బాధలో ఉన్నట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఎంత మార్క్స్ వచ్చిందనేది కింద కామెంట్ సెక్షన్లో వీలైతే తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ పదో తరగతి పరీక్షల ఫలితాలు అయితే విడుదలయ్యాయి. అయితే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు విజయవాడలో పదో తరగతి పరీక్షలు అయితే విడుదల కావడం జరిగింది. ఏపీ విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ అయితే ఈ యొక్క రిజల్ట్స్ అనేది విడుదల చేశారు. ఇక పదో తరగతి ఫలితాల్లో ఎనభై ఆరు పాయింట్ అరవై తొమ్మిది శాతం ఉత్తీర్ణత నమోదైంది. అయితే ఫలితాల్లో బాలికలు తమ హావానైతే కొనసాగించారు. మరి ఎప్పట్లాగే ఆల్మోస్ట్ గర్ల్స్దే పై విజయం అని కూడా మనకు అర్థమవుతుంది. అయితే ఈ యొక్క A P board S S C results two thousand twenty ఫోర్లో కూడా బాలికలదే పై చేయి అన్నమాట. పదో తరగతి ఫలితాల్లో బాలురు ఉత్తీర్ణత ఎనభై నాలుగు పాయింట్ ముప్పై రెండు శాతం కాగా బాలికల ఉత్తీర్ణత అనేది ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతంగా అయితే నమోదైంది. మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మీలో ఎంతమంది బాలికలు ఉన్నారో, మీరు కూడా ఎటువంటి మార్క్స్ని సొంతం చేసుకున్నారా అనేది లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం, అలానే ఇంటర్కి సంబంధించిన రిజల్ట్స్, అలాగే తెలంగాణకు సంబంధించిన టెన్త్ రిజల్ట్స్ కోసం కూడా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క ఉచితమైన అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ఏదేమైనా సరే మొత్తానికి ఈసారి కూడా బాలికలదే పై చేయని కూడా మనం మరొకసారి గుర్తు చేసుకుంటున్నాం.